ఆనరబుల్ ఎస్పీ పార్వతీపురం మన్యం జిల్లా వారిని కూడా, ఐపీఎస్ ఏఎస్పీ పార్వతీపురం మేడం గారు కూడా స్టేజ్ అలంకరించాల్సి. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆనరబుల్ కలెక్టర్ సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఎస్పీ సార్ని కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం సార్. అదేవిధంగా A S P madam Ankita Surana madam I P S గారికి కూడా జ్యోతి ప్రజ్వలన చేయడంగా కోరుచున్నాం. డిఎస్పీ ఆర్ థామస్ రెడ్డి సార్ని కూడా జ్యోతి ప్రజ్వలన చేయడం కోరుచున్నాం sir. P Srinivasarao yoga master sir కూడా జ్యోతి ప్రజ్వలన చేయడం కోరుచున్నాం సార్. ప్రపంచ దేశాలకు.
ఇది శ్లోకంతో ప్రారంభించి శ్లోకంతో కంప్లీట్ అవ్వాలి. శ్లోకం చెప్తాను, మనసులో. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మణిభ్రజత్ ఫణా సహస్ర విద్యుత విశ్వంభర మండలాయ అనంతాయ నాగరాజాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః. ఒక ఫైవ్ మినిట్స్ యోగా సూచనలు చెప్తాను. అంటే యోగా చేసేటప్పుడు ముందు వార్మప్ చేయాలి, అంటే మన శరీరాన్ని సిద్ధం చేయాలి. అది ఒక టెన్ మినిట్స్ చేయాలి డైలీ చేసేటప్పుడు. అలాగే ఖాళీ కడుపుతో చేయాలండి, తప్పనిసరిగా ఖాళీ కడుపు ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత చేయడం చాలా మంచిది. కాలకృత్యాలు అనేది తీర్చుకోవాలి. Night.
Four, five, six. Anti clockwise. One, two. Second warm up. నడుములు కలపండి, బొటనవేలు కలాలి. ఇలా పట్టుకోండి. ఇలా ముందుకు వెనక్కి పైకి కిందకి ఆడించండి.
ఓం గురుర్బ్రహ్మ గురు
ఐపీఎస్ గారిని మన సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రూపొందించడానికి కృషి చేసిన మన honourable S P sir Shri Madhava Reddy I P S sir కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన ముఖ్య అతిథి
Women and all staff members అందరికీ నమస్కారం. చాలా ఎన్సీసీ క్యాంప్ వచ్చినట్టుంది నాకు. అండ్ స్కూల్లో ఎన్సీసీ క్యాంప్ ఉండేది మా కాలేజ్లో, నేవీలో ఉండేదాన్ని. సో అలా అందరూ వైట్ డ్రెస్లో చాలా బాగా కూర్చున్నారు. సో యాక్చువల్గా పోలీస్కి ఏం అక్కర్లేదు యాక్చువల్లీ యోగా, ఎందుకంటే మీరు అందరూ ఫిట్గానే ఉంటారు. అయితే ఒకటి ఏంటంటే ఇందులో యోగాలో ఉన్న బ్యూటీ ఏంటంటే ఇది కొంచెం మనసు అండ్ ప్రశాంతతకి, అంటే ప్రాణాయామం కానీ కొన్ని ప్రక్రియలు మనకు చాలా రిలీఫ్ ఇస్తాయి. ఆత్మ అంటే మన శరీరం ఆత్మతో సంయోగం అవడమే యోగా ప్రక్రియ అష్టాంగ మార్గంలో ఉంటుంది. అండ్ అది అక్కడికి అచీవ్ అవ్వాలంటే మనందరం కూడా రోజు కనీసం రో- రెండు గంటలు గంట సాధన చేయాలి. అదంతా మన వల్ల అయ్యే పని కాదు. కానీ కనీసం రోజుకు ఒక పది పదిహేను నిమిషాలు కనుక యోగా చేస్తే రోజు మనకి చాలా రిలీఫ్ ఉంటుంది. ఇందాక ఎస్పీ గారు చెప్పింది కరెక్ట్ పాయింట్, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది మనందరికీ కూడా రోజువారీగా. సో ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే ఖచ్చితంగా యోగాని చేయాలి. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ వన్ మంత్ యోగా యాక్టివిటీస్ చెప్పారో అది అన్ని చోట్ల అన్ని టీమ్స్లో ఫార్మర్స్కి కావచ్చు, ఎల్డర్లీ పర్సన్స్కి కావచ్చు, అందరికీ మనం యోగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఒక ఉద్యమం లాగా మొమెంటం క్రియేట్ అయింది. సో అందరూ కూడా యాక్టివ్గా జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. జై హింద్.